రీసెంట్ గా Andhra Pradesh హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఎవరైతే క్రిస్టియన్ మతంలోకి కన్వర్ట్ అవుతారో వాళ్ళకి షెడ్యూల్డ్ క్యాస్ట్ హోదా అనేది ఉండదు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద వాళ్ళకి ఎలాంటి రక్షణ కానీ ప్రయోజనాలు కానీ ఉండవని Andhra Pradesh హైకోర్టు చెప్పింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆనంద్ పాల్ అనే అతను తన కులాన్ని తక్కువ చేస్తూ తనని ఒక అతను తిట్టాడని కేసు పెట్టాడు. ఆ కేసును విచారించిన హైకోర్టు జడ్జి ఎన్ హరినాథ్ గారు ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదున ఒక ముఖ్యమైన తీర్పును చెప్పారు. భారత రాజ్యాంగం ప్రకారం హిందూ, సిక్కు మరియు బౌద్ధ మతాలకు చెందిన వారు మాత్రమే షెడ్యూల్డ్ క్యాస్ట్ హోదాను కలిగి ఉంటారు. క్రైస్తవ మతంలోకి మారితే ఆ వ్యక్తి వెంటనే తన షెడ్యూల్డ్ క్యాస్ట్ హోదాను కోల్పోతాడు. ఆనందపాల్ కేసులో అతను గత పది సంవత్సరాలుగా పాస్టర్ గా క్రైస్తవ మతాన్ని ఫాలో అవుతున్నాడు. కాబట్టి అతను షెడ్యూల్డ్ క్యాస్ట్ హోదాను పొందే అర్హతను కోల్పోయాడు. షెడ్యూల్డ్ కులాలకు చెందిన వ్యక్తులను కుల వివక్షతో చేసే దాడుల నుండి రక్షించడానికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ చట్టం పెట్టారు. అయితే ఈ చట్టం యొక్క రక్షణలు క్రైస్తవ మతంలోకి మారిన వ్యక్తులకు ఈ చట్టం వర్తించదని హైకోర్టు తీర్పిచ్చింది.